Hello foodies, welcome to Lucky's food. చాలా మందికి Pongal అంటే అస్సలు ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళ అటెన్షన్ గ్రాబ్ చేయడం కోసం ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా చక్కగా తినేస్తారు. Let's start. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని తీసి సపరేట్గా పెట్టుకుందాం. ఎప్పుడు కూడా Pongal ప్రిపేర్ చేయాలనుకుంటే రేషన్ రైస్ కానీ కట్ రైస్ కానీ యూజ్ చేయాలన్నమాట. అప్పుడే మనకి టెక్స్చర్ అయితే బాగా వస్తుంది. నేను ప్రిపేర్ చేయడానికి అయితే కట్ రైస్ అయితే యూజ్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ 1:30 రేషియోలో అయితే తీసుకున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసేసి 3 to 4 times అయితే వాష్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడవ్వాలి. కొద్దిగా అల్లం, కొద్దిగా గీ యాడ్ చేసుకోవాలి. గీ అనేది ఆప్షనల్.
ఇప్పుడు ఈ మసాలాలో రైస్ యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ 1:3 రేషియోలో యాడ్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా పసుపు, అంతా బాగా మిక్స్ చేసి లిడ్ క్లోజ్ చేసి ఒక 3 to 4 whistles రానివ్వాలి. ఇలా చేసామంటే Pongal అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. Thanks for watching. Like and subscribe.